అందరికీ నమస్కారం అండి. గంభీరావుపేట మండలంలో గల అన్ని గ్రామ ప్రజలందరికీ కూడా ఒక విన్నపము. మన గ్రామాలలో రోడ్డుకి ఇరువైపులా నాటినటువంటి మొక్కలు, ఉపాధి హామీలో నాటినటువంటి మొక్కలను ఎవరు కూడా ధ్వంసం చేయకుండా, ఇప్పుడు రాబో వరి కోతలల్లో కూడా వడ్లు ఎండబోసుకుంటూ ఉన్న మొక్కలన్నీ కూడా ధ్వంసం చేయడం జరుగుతుంది. దయచేసి ఎక్కడ కూడా ఏ చెట్లు కొట్టేయాలన్నా కూడా, కరెంటు తీగల కింద వచ్చినా కూడా విత్ పర్మిషన్, గ్రామ పంచాయతీ పర్మిషన్ తోటే చెట్లు కొట్టివేయాలని, పర్మిషన్ లేకుండా ఎవరు కొట్టివేసినా కూడా వారిపైన చట్ట ప్రకారం చర్య తీసుకోవడము జరుగుతుందని అందరికీ మరొకసారి విన్నపం చేసి ప్రతి ఒక్కరు కూడా చెట్లను కాపాడాలని కోరుకుంటున్నాను. ఇరవై ఒక్క గ్రామాలలో కూడా మనము మొక్కలు నాటడం జరిగింది. గత మూడు సంవత్సరాల నుంచి కూడా మనం వాటికి మెయింటెనెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ మార్చి తోటి కూడా మనకు ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించిన మెయింటెనెన్స్ కూడా అయిపోతుంది కాబట్టి అది గ్రామ పంచాయతీ పరిధిలోనే ఉంటుంది కాబట్టి ప్రతి ఎవరు కూడా మొక్కని ధ్వంసం చేయకుండా కాపాడుకోవాలని ప్రతి ఒక్కరికి విన్నపం చేయడం జరుగుతుంది.
Thank you madam. ఎవరైనా అంటే మొక్కలను ధ్వంసం చేస్తే వారిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
వారికి గ్రామ పంచాయతీ కార్యదర్శి గారి నోటీసు ఇష్యూ చేసి ఆ మొక్కకు ఎంతైతే ఖర్చు ఉందో వారికి అది వారి వారి నుండి రికవరీ చేయడం జరుగుతుంది. గ్రామ కార్యదర్శి గారికి ఏ డిపార్ట్మెంట్ వారు ఒకవేళ వారికి ఏదన్నా ఆ చెట్టును కొట్టివేయవలసి వచ్చినట్లయితే ఖచ్చితంగా వారు వారి యొక్క డిపార్ట్మెంట్లో పర్మిషన్ తీసుకొని ఆ గ్రామ కార్యదర్శి గారికి అది విషయం తెలిపిన తర్వాతనే వాళ్ళు అది తీసివేయడం జరుగుతుందండి. లేనిచో గ్రామ కార్యదర్శి గారు దాన్ని ఆపివేయడం జరుగుతుంది. వాళ్ళు ఒకవేళ ఆ పర్మిషన్ తీసుకొస్తేనే అది కొట్టివేయడం అనేది జరుగుతుంది. సామాన్య ప్రజలకు ఒకసారి రెండుసార్లు నోటీస్ ఇష్యూ చేసి మూడోసారి మాత్రం వాళ్ళ నుంచి రికవరీ చేయడం అనేది జరుగుతుంది.
Thank you madam, thank you. చూస్తుండే మరింత సమాచారంతో మేడం మేడం గారు ప్రత్యేకంగా అంటే ప్రజాధనం అని లక్షల కోట్లు వేల కోట్లు ఖర్చు పెట్టి పల్లెలను పచ్చగా చేయాలి, చెట్లు నాటాలి, మొక్కలు పెంచాలని చెప్పేసి ఒక సబ్జెక్ట్లో మరి ఇంత నిరంతరంగా పనిచేస్తున్న వాళ్ళు ఎందరో. అలాంటి అంటే పెట్టిన చెట్లను ఇక్కడ అంటే కరెంటు లెవెన్ కేవీ కావచ్చు, థర్టీ త్రీ కేవీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇతర అధికారులు వచ్చి ధ్వంసం చేస్తున్నారు. అటువంటి వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోగలుగుతారు?
గ్రామ కార్యదర్శి గారు ఖచ్చితంగా వారితో మాట్లాడతారండి.
Thank you madam, thank you. మరి ఇప్పుడు అంటే గ్రామాలలో చెట్లు పెట్టిన తర్వాతనే కరెంటు అనేది విద్యుత్ సరఫరాకు స్తంభాలు వేయడం జరిగింది.
అది సెస్ వాళ్ళని కనుక్కోవాలి సార్. అది ఏంటంటే మన అంటే వారు కూడా పక్కకున్నటువంటి రైతుల భూములు ఎవరైతే ఉన్నారో అది అక్కడ వరకు మనం ఆర్ఎండ్బికి ఎంతవరకు అవుతుందో అంత వాళ్ళ పరిధిలోనే వాళ్ళు చేయగలుగుతారు. అగెనిస్ట్ వాళ్ళు ఏం చేయలేరు కాబట్టి అది వాళ్ళ నిబంధనల ప్రకారమే వాళ్ళు చేసుకోగలుగుతారు.
Thank you madam, thank you. మరి ప్రత్యేకంగా ఈ చెట్లను ధ్వంసం చేస్తున్న ఈ కరెంట్ డిపార్ట్మెంట్ పైన ఫైన్ వేసే అవకాశం ఉందా?
అది డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళు చూసుకుంటారు సార్. అది గ్రామ పంచాయతీ పరిధిలోనే ఉంటుంది కాబట్టి అది డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళు చూసుకుంటారు.
మేడం, పచ్చని ప్రకృతి, అలాంటి ఈ ప్రకృతి సంబంధించిన చెట్లలో మొక్కలు నాటడం అనేది ఎంతో ప్రత్యేకమైనది. అలాంటి అంటే ఈ సమాజానికి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి మేడం?
ప్రతి ఒక్కరు కూడా మనము ఖచ్చితంగా చెట్లను కాపాడుకున్నట్లయితే కాపాడుకున్నట్లయితేనే మనకు జీవన మనుగడ అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరించి చెట్లను కొట్టివేయకుండానే ప్రతి ఒక్కరు కూడా కాపాడుకోవాలి. ఒక చెట్టు ఒకవేళ అది ప్రకృతి వైపరీత్యానికి పోయినా కూడా తిరిగి ఎవరైతే ఉన్నారో అక్కడ ఒక చెట్టు నాటుకునే ఏర్పాటు చేసుకున్నట్లయితేనే మనకి జీవన మనుగడ అనేది ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం మన పైన ఇంత ఖర్చు పెడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీని మీద మనది బాధ్యత అనేది చూసుకొని ప్రతి ఒక్క చెట్టును కాపాడుకోవాలని అందరినీ కూడా కోరుకుంటున్నాను. నా పేరు అరుణ అండి, అడిషనల్ ప్రోగ్రామ్ ఆఫీసర్, గంభీరావుపేట మండలం, ఎంజీఎన్ఆర్ఈజీఎస్.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M news, voice of common man.